కోల్కతాలో జూనియర్ డాక్టర్పై హత్య ఘటనను నిరసిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వైద్య సిబ్బంది కన్నెర్ర చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల డాక్టర్లు, వైద్య సిబ్బంది నిరసన వ్యక్తం చేశారు. భారీ ర్యాలీ నిర్వహించారు. బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. బాధ్యులను బహిరంగ ఉరితీయాలని నినాదించారు. వైద్యుల ప్రాణాలకు రక్షణ కల్పించాలి అన్నారు.
జరిగిన కలకత్తాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారానికి, మర్డర్కి మేము ఖండిస్తున్నాము. దాని తరపున మా హాస్పిటల్ తరపున అందరం కూడా నిరసన తెలుపుతున్నాము. మీరు కూడా దీని గురించి ఇంకా మీదట ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు కూడా దీనిపై స్పందించాలి. దీని గురించి కూడా జస్టిస్ తీసుకోవాలని మేమందరం కోరుతున్నాం.
మన మా కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఈ అమానుష చర్య మేమందరం ఖండిస్తున్నాం. వైద్య సిబ్బంది, నర్సింగ్ సిబ్బంది, యాజ్ ఏ మహిళగా మేము ఈ దీన్ని ఖండిస్తున్నాము.